బా కానీ మంచి కలర్ఫుల్గా ఉందిరా చూడడానికి. దీన్ని ఇలా నీట్గా చుట్టేశారు అరిటాక్కి. సాల్తీలు జాగ్రత్త, చేపలు మేత అనుకుని ఏమని చేస్తాయి. రే మునిగిపోయాను రా, సగం మునిగిపోయి.
ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి.
రే ఆగు ఆగు, దిగిపోతుంది. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. Time ఇప్పుడు సాయంత్రం నాలుగున్నర అయింది. ఇప్పుడు నేను గుడ్ మార్నింగ్ చెప్తున్నాను చూడండి. మ్యాటర్ ఏంటంటే రేపటి, అదే డిసెంబర్ నాలుగు, రేపటి వీడియో కోసం కొన్ని పనులు ఉంటే అవన్నీ చూసుకుని ఇప్పుడే కొంచెం ఖాళీ అయ్యాం. మ్యాటర్ ఏంటంటే నాకు ఎవరైతే రేపటి రోజు కోసం హెల్ప్ చేశారో అందరం కలిసి కుర్రోళ్ళం అందరం ఇక్కడ పొలం గట్టు మీద అరిటాకు చికెన్ వండబోతున్నాం అనమాట. కుర్రోళ్ళు అందరూ వస్తున్నారు. వీడియో అయితే చాలా బాగుంటుంది మాయా, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో చికెన్ తీసుకుని ఏ ప్లేస్ అయితే బాగుంటుందా అని చెప్పేసి తిరుగుతున్నాం. ఈ తుప్పలు ఏవో బాగున్నాయి, కొంచెం గుబురుగా ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఎలా ఉందో ప్లేస్. మా వాళ్ళు ఆల్రెడీ ఎదరికి వెళ్ళిపోయారు. ఈ ప్లేస్లో ఏమైనా సెట్ చేద్దాం కింద. ఎప్పుడో నేను Hyderabad two two three years back Hyderabad రాకముందు ఒకసారి మాత్రం ఇలాగ పొలాల్లో వండుకొని తిన్నాం. మళ్ళీ దాని తర్వాత ఇదే. ఇదిగోండి మా బాబోయ్ ఆల్రెడీ గోడారం సెట్ చేసేసారు మా వాళ్ళు. దగ్గొచ్చేస్తుంది చూసి. ఏ ఏ ఏ ఏ ఏంటిది, ఏం చేస్తున్నావు? రే బాగుందిరా, మంచి మంచి భలే ఉంది.
బాగుంది, కూర్చుంటే బాగుంటుంది.
అబ్బా ప్లేస్ బాగుంది, కూర్చుని తినడానికి బాగుంది. అరే ఇంకో ఎంత చికెన్ తీసుకున్నావురా?
అబ్బా కేజీ
కేజీ ఎక్కడ సరిపోద్దురా, తీసుకోవాల్సిందిరా ఇంకొంచెం. అరే కక్కుర్తి గాయస్, ఇడికి కక్కుర్తి ఇడికి.
నేనా ముడ్లో వస్తా, నువ్వు కేజీ చెప్పింది.
నేనేదో మాట వరుసగా చెప్పాను, డబ్బులు కట్టేది నువ్వే కదా, చెప్పచ్చు కదా ఇంకో అర కేజీ ఏదో.
డబ్బులు కూడా కొట్టలేదు నేను, బాబాయ్ కదా తెచ్చేసాం. వీడియో చెప్పింది నువ్వే కదా. కేజీ
పోలీసులు ఎవరన్నా చూస్తే మా వాడిని తీసుకెళ్ళిపోండి.
అడ్రస్ చెప్పనా?
అడ్రస్ చెప్పయా, అడ్రస్ చెప్పు నువ్వు. గుండు బాస్. చెఫ్ ఎవర్రా? చెఫ్ ఎవరు? వంశీ. వంశీ చెఫా? ఏం వండుతున్నావు ఇప్పుడు మాకు చెప్పు.
అరిటాకులో చికెన్ వండుతున్నాం ఇప్పుడు.
ఓకే, పొయ్యి మీద ఉండవా, గ్యాస్ మీద మంట ఏం అవసరం లేదా?
ఏం అసలు కట్టెల పొయ్యి మీద వండుదాం.
బార్బిక్యూ Barbecue natural.
BBQ
సరే మరి అరిటాకులు పద కోద్దాం.
అరిటాకులు కోద్దాం. ఇగో చెట్లు, ఇగో
అరిటాకుల కోసం అన్వేషిస్తున్నాం, ఎక్కడ కనబడట్లేదు. అదిగో అక్కడ ఉన్నాయి. ఫైనల్గా అరిటాకులు దొరికినాయి మనకి. సూపర్. ఒకటి బాగుంటుందా టేస్ట్?
సూపర్ ఉంటుంది.
ఎంత అందంగా ఉన్నావు ఏంటి వంశీ?
నవ్వేస్తే అలాగ
నేను జోక్ వేయడం, దానికి నువ్వు ఇంకో జోక్ వేయడం. వావ్, సక్సెస్ఫుల్గా అరిటాకులు దొరికేసినాయి. చికెన్ కడుక్కుంటున్నాం. నీట్గా ఉన్న చికెన్ని, అదేలే నీట్గా ఉన్న వాటర్ని చికెన్లో వేసాం. ఫ్రెష్ వాటర్ అందుకే కలర్ ఉన్నాయి. నీట్గా చికెన్ కడిగేసాం. బాబు ఫస్ట్ ఏం వేస్తామమ్మా అందులో?
కొంచెం కారం వేసేద్దాం.
పసుపు ఆయిలా
ఒరే ఒకడు పసుపు ఒకడు కారం, ఏంట్రీ ఇది? చెఫ్ ఎవడు, అసిస్టెంట్ చెఫ్లు ఏంటి, మీ హడావిడి ఏంటి?
వేసి
రే పసుపు ఏంట్రా?
కడు కడుగు
అరే పసుపు చూడరా వాళ్ళు ఎంత వేసాడు.
కొన్ని ఏమవుద్ది మళ్ళీ వాటర్ కడిగిచ్చు.
నెక్స్ట్ కారం. అయ్యి బాబోయ్ ఎంత వేసేసారో బాబోయ్.
ఇంకా పడుతుంది.
ఏ మరి అయితే ఏ వేసాయి. నువ్వు తినవు కదా, కార్తీక మాసం కదా, అందుకే వేసేస్తున్నావు ఇష్టం వచ్చినట్టు. అరే మనం దూరం పెట్టండి, దూరంకి వెళ్ళు నువ్వు, వద్దు వద్దు.
నా వల్లే ప్రాబ్లమ్ అయితే వెళ్ళిపోతుంది.
పసుపు కారం ఎక్కువ వేసినా పర్లేదు కానీ సాల్ట్ ఎక్కువ వేయకే.
More than enough.
కనపడతలే.
చాలు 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 చాలు. చెఫ్ అసలు ఏం మాట్లాడట్లేదు, చాలా చాలా అని ఇంకేమంటున్నాడు.
చెప్ప చెప్పట్లేదు వేసే అంటున్నాడు.
చాలు అయ్యా. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తెచ్చేవాడిని కదరా ఇంటి దగ్గర నుండి.
ఇది ఆయిల్ రా మొత్తం అంతా
నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ సూపర్.
బంద్ చేస్తారు
నెక్స్ట్ పెరుగు మొత్తం వేసేయాలా? అమ్మో. నెక్స్ట్ చికెన్ మసాలా మొత్తం ప్యాకెట్ వేసారా బాబోయ్. అసలే నాలుగో తారీఖు మా వాళ్ళకి ఒకటి ఉందని చెప్పేసి నేను ఆశలు రేపుతున్నా, నువ్వేమో అంతంత వేసేస్తున్నావు.
అసలు తిన్న మన చేతికి ఇవన్నీ
నెక్స్ట్ పచ్చిమిరపకాయల్ని వావ్, ఆరుగురు ఉన్నా అని చెప్పేసి ఆరు పచ్చిమిరపకాయలు వేసారు వీళ్ళు.
బారుగా కొయ్యాలి.
ఇంకోటి మళ్ళీ ఒరే బోల్డ్ అంత కారం, బోల్డ్ అంత మసాలా,
బోనస్ ఇచ్చేస్తున్నాడు చూడు, ఇందాక ఇచ్చేస్తానే. చెఫ్ ఏం చెప్పట్లేదు ఇక్కడ ఎన్ని కావాలో.
మళ్ళీ పచ్చిమిర్చి అన్నీ. నెక్స్ట్ మా వాళ్ళు ఉల్లిపాయలు కూడా ఇలాగ ఏమంటారు అదని రెబ్బలా రేకలు రేకల కింద తీసేస్తున్నారు.
ర్యాక్లో
నెక్స్ట్ ఒక నిమ్మకాయ, ఒక నిమ్మకాయకి రెండు బద్దలే ఉంటాయి మరి, అవన్నీ పిండేసుకోవాలి అందులో.
రెండు బద్దలు.
అరిటాకు నీటికి కడుక్కుని అయ్యమ్మా ఆ చికెన్ అందులో వేసుకుంటున్నాం. అరే ఇంత ముందు ఎప్పుడైనా చేశారేంట్రా ఇది ఈ టైపు?
బోల్సాలు సూపర్.
బాగా వచ్చిందా?
అప్పుడు చెఫ్ ఎవరు?
నేను
నువ్వా?
మరి నువ్వు ఇప్పుడు చేయట్లేదేరా?
అందరం అందరం
అందరూ చెప్పలేరా బాబోయ్, నాకు మెంటలు వచ్చేస్తుంది బాబోయ్, తినేదాకా నాకు నమ్మకం లేదు. బా కానీ మంచి కలర్ఫుల్గా ఉందిరా చూడడానికి. ఏంట్రీ
ఎక్కడి నుంచి వచ్చిందిరా ఇది?
వేసేయండి, ఇందులో వేసేయండి, ఇందులో వేసేయండి సాలిడ్ని.
నువ్వు తినవుగా.
ఇక్కడ చిరిగిపోయింది అనమాట, అందుకని ఇంకోటి పెడుతున్నాం.
Patch work
Patch work super super సూపరు.
ఒక ఆకు కావాలి.
ఇంకా ఉండాలి.
ఇంకా ఇంకా ఆకు, ఇంకా బోల్డ్ ఆకులు ఉన్నాయి మన దగ్గర. దీన్ని ఇలా నీట్గా చుట్టేశారు అరిటాక్కి. ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే మంట పెట్టడం. మా వాళ్ళు మంట వెలిగిస్తున్నారు, ఇక్కడేమో చికెన్ పెట్టేసాం. సూపర్ సూపర్, సక్సెస్ఫుల్గా వెలిగింది మంట.
మళ్ళీ ఎప్పుడు మంటాను
మంట అంటే బయటికి వెళ్ళిపోతుందిరా ఇక్కడ ఉంటే.
రెండు పట్లు పైన పెట్టినాయి కదా.
బా భలే వెచ్చగా ఉంది.
పైన మొత్తం
ఇవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు అందులో వేయాలి. అది అలా ఉడుకుతూ ఉంటుంది చికెను. ఈ లోపు మా వాళ్ళు స్నానాలు చేస్తారంట చెరువులో. ఫస్ట్ ఎవరమ్మా ఫస్ట్ ఎవరు దిగుతున్నారు? దిలీప్. ఫస్ట్ దిలీప్ దిగుతాడు. దిలీప్ దిగరా, స్విమ్మింగ్ వచ్చా? మరి లోతుంటదా? అయ్యా ఇటు దిగిపోతాడు నిజంగా.
గొంపది నంది పెట్టారు కానీ
మీరు వస్తారు కదా అందరూ వస్తారు.
అందరూ వస్తారు వెళ్ళు. అక్కడికి వెళ్ళి గుర్తొచ్చిందా?
వస్తున్నాడు దాన్ని కొన్ని
కుర్రోడు దిగాడు.
ఇందా మా వంట చేసుకున్నాడు.
ఏమైంది?
చేపలు కలిసినాయండి.
ఊబంట పాపం చెరువులో ఊబేంట. జాగ్రత్త, సాల్తీలు జాగ్రత్త, చేపలు మేత అనుకుని ఏమని చేస్తాయి.
లోతులేదా?
ఇంకో హీరో వెళ్తున్నాడు.
Johnny Sins follower.
బాబోయ్ బాబోయ్ బాబోయ్. ఆ మనిషి చూడండి ఎంత దూరం వెళ్ళిపోయి ఎత్తుకొట్టుకుంటూ. దిగుతాను నిజంగా సీరియస్, నీ మీద ఒట్టు దిగుతాను నేను,
నా మీద కొట్టు,
దిగుతాడు రా, నేను
దిగుతాను
అలీగడ మీద కొట్టు.
ఉన్నాను కదా.
దిగుతాను. ఆ పోన్లే ఆడి మీద ఒట్టు దిగుతాను.
ఆడికి ఇచ్చేయచ్చుగా, ఆడికి ఇచ్చేయచ్చుగా.
నేను ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆడే వస్తాడు రా.
పద.
కాదు, అందరం కలిసి వెళ్తాడు, వీడియో తీస్తాడు.
వీడియో అంత దూరం ఎలా తీస్తున్నాడు?
తీస్తాడు. ఏ నువ్వు ఎలా తీస్తున్నావు అలాగే తీస్తాడు.
తీయడానికి అవ్వదు. లేదు లేదు, వస్తాను వస్తాను వస్తాను, నిజంగా వస్తాను వస్తాను వినయ్ వినయ్ వస్తా.
నువ్వు వస్తేనే వస్తాను, లేదు నీకు ఎందుకు షార్ట్ వేయాల్సింది, నువ్వు షార్ట్ వేయలేదు లోపల.
రే నార్మల్గానే నీళ్ళంటే భయం రా. లోపల అండర్వేర్ ఒకటే ఉంది.
అదే రా తీ వీడియో.
రే మళ్ళీ భయం వేస్తుందిరా.
నేను ఉన్నాను కదా,
అరే నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయకాడు కావాలని.
వంశీ దీపం, నువ్వు దీపం.
అమ్మా దిగుతున్నాను చెరువులోకి.
అరే మనోడు ఎంత దూరం వెళ్ళిపోయాడు.
అమ్మా అమ్మో ఏ గుచ్చుకుంటున్నాయి.
ఫోన్ పడిపోద్ది, అడిగిచ్చే అడిగి ఇచ్చేచ్చు కదా.
ఫోన్ ఏం ఫోన్ ఏం పడదలే.
ఫోన్ పడితే ఆ వాటర్
అమ్మా
లాక్కిల్లి
చల్లగా ఉన్నాయి వాటరు.
రా, ఇంక దిగాడు కదా, ఇంకా ఏంటి వంశీ?
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నువ్వు ఎందుకు కూడా నవ్వుతున్నావు?
చల్లగా ఫస్ట్ తడితే తర్వాత ఏం కదా. వంశీ రా,
రే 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 ఇంకెంత మించి లోపల రాను రే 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 వద్దురా.
ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి ఫోన్ వంశీకి ఇచ్చి ఫోన్ వంశీకి ఇచ్చి.
రే మునిగిపోయాను రా, సగం మునిగిపోయి. రే ఆగు ఆగు, దిగిపోతుంది. అరే దిగిపోతుంది బే. అమ్మా అరే దిగిపోతుంది, ఆగు, ఫోన్ తడిసిపోద్ది, ఫోన్ తడిసిపోద్ది.
ఏం కదా ఏం కదా, ఫోన్ అడిగిచ్చే ఫోన్ అడిగిచ్చే రే ఫోన్ అడిగిచ్చే.
కమాన్ కమాన్ కమాన్. రే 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 నాకు ఈత రాదురా. అరే ఆగరా, దిగిపోతుంది. అరే ఆగరా, దిగిపోతుంది, ఆగరా. చాలరా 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 చాలు, వద్దు వద్దు వద్దు
అక్కడ దాకా అక్కడ దాకా బాగుంటది. ఈత వచ్చినాడు ఉన్నాడు.
రే వద్దురా రే అడి
వద్దు వద్దు
తేలుతావు తేలుతావు.
వద్దు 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 నన్ను ఏం చేయొద్దు, ఆగు బ్రో బ్రో వద్దు బ్రో, ఆగండి బ్రో, నాకు అసలే
నన్ను వదిలేకి నువ్వు నాకు
ఏం చెయ్యి ఏం చెయ్యి ఏం చెయ్యి ఏం చెయ్యి.
భయం, ఆగు బ్రో. అరే అరే ముని అరే నా మీద ఎక్కేస్తున్నాడు రీడు.
రే బాబు,
నా గుండె చాలా హార్ట్, చాలా స్పీడ్ కొట్టేసుకుంటుందిరా.
ఆడు గుండె చాలా స్పీడ్ కొట్టేసుకుంటుందంట,
వద్దు వద్దు వద్దు.
పోసుకుంటున్నాడు. ఈత రాదు వీడికి.
వీడియో ఫోన్ చేతిలో ఉంటే భలే ఉంటుందిరా, చేపలు ఎగురుతున్నా చెప్పు.
ఇగో నా దగ్గర ఎగురుతున్నాయి.
చేపలు ఎగురుతున్నాయంటే వెళ్తే మరి చేపల చెరువుకి వెళ్తే చేపలు కాకపోతే ఏం ఎగురుతారా?
పడవెక్కిరా పడవ పడవెక్కరా పడవెక్కరా మళ్ళీ నా కాళ్ళకి చేపలు ఎదుగు ఇక్కడ ఇక్కడ చేపలు ఎరిగేస్తున్నారా?
ఎగురుతారా మరి చేపల చెరువులోకి వెళ్ళి చేపలు ఎగురు
ఎగిరేస్తున్నాయి. అరే నా కాళ్ళకి చేపలు తగిలేస్తున్నారా?
తగులుతాయరా చేపలు?
ఎక్కించుకో రే
వాళ్ళని వీడియో తీద్దామని పడవలో వెళ్తున్నా అక్కడికి. అయ్యా తగిలింది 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 వంశీ తగిలింది. బాగానే స్టంట్లు చేస్తున్నారు ఈత వచ్చేసరికి. ఆడికేమో ఈత రాక ఆడికేమో ప్యాక్ అవుతున్నాయి.
ఈడికి ఈత రాదు, ఈడు దిలీప్కి ఈత రాదు, మోసుకుంటున్నాడు.
ఎవరు? దిలీప్. వాళ్ళిద్దరు మోసారండి మిమ్మల్ని.
వీడు హైట్ కూడా లేడు కదా, మునిగిపోతున్నాడు. ఇక్కడ కొన్నారా నీళ్లు? ఇప్పుడే పాము వెళ్ళింది అలాగా.
కనిపిస్తుంది. ఎటు వెళ్ళింది ఎటు వెళ్ళింది
అటు అటు ఏది ఇటు కదా
ఇదిగో దగ్గర ఏదో ఉంది.
కనిపించిందా? ఇది పాము కాదు, ఇది అనుకున్నారండి పాము, ఇది పాము.
కాలుకి తగులుతుందా?
నువ్వు పడిపెడుతున్నావు.
అమ్మా అరే
దిలీప్ని దిలీప్ని తోయండి.
చేప
దిలీప్ ఈత కొడతాడు.
చాలులే చాలులే.
ఆ కర్ర
నాకు ఏళ్ళు ఎవడో ఏళ్ళు ఎడుతున్నాడు షర్ట్లో.
చిచ్చి చిచ్చి.
ఇక్కడ మునిగిపోతుంది.
ఏ ఏ మొక్క మీద వాటర్ వేయకండి.
అంటుంది కదరా.
వాడు పడవ పడేసుకున్నాడు. లాక్క
ఏ మేము పడిపోతాం, లే లే దూరంకి వెళ్ళు, మేము పడిపోతాం.
నీళ్ళల్లో నుంచి నా కాలు మధ్యలోకి వచ్చాడు, భయం వేసిందిరా ఏంట్రా అదని.
భలే ఎక్కించుకున్నాడు రా.
నేను కూడా ఎక్కించుకుంటాను రారా.
ఆ కర్ర తీసేయండి రా, ఆ కర్ర.
రే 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 అమ్మో
చ తీయకూడదు. అమ్మా
What is your experience?
దోలు తీరిపోతుందిరా. చేపలు చిన్న చిన్న చేపలు ఎక్కడ పడతాడు దూరి వెళ్తాయి. వీళ్ళు ఏం చేస్తారు అనుకున్నావు? నా షర్ట్లో నుంచి అలా ఎట్టి బొడ్లోకి వెళ్ళి నాకు ఎక్కడ చేప దూరిపోయిందేమో అనుకున్నాను నేను.
పడవ ముంచేసేలాగే ఉన్నారు. దూరంగా వెళ్ళండి రా బాబు. ఫోన్లు అందరికీ నా దగ్గరే ఉన్నాయి. ఏ వద్దురా గంధం వద్దురా, వద్దు వద్దు వద్దు.
లేదు కదా రారా.
అరే అటు అటు ఎక్కువ అయిపోయిందిరా పై. దూరంగా వెళ్ళు. అరే పడవలా పడిపోతాం రే, మీ పడిపోతాం రా.
మునిగిపోద్ది. వైట్ నువ్వు వెళ్తే ఖచ్చితంగా మునిగిపోద్ది, వాటర్ ఎక్కేస్తాయి.
అరే ఫోన్లన్నీ నా దగ్గరే ఉన్నాయి, మీ అందరి మీ అందరి ఫోన్లు నా దగ్గరే ఉన్నాయి, తడిసిపోతున్నాయి ఆల్రెడీ
వద్దు వద్దు వద్దు,
కాలు కాలు పైకెట్టి
ఫోన్. అరే అరే ఫోన్లు తడిసిపోతున్నాయి.
వెళ్ళిపోతాను
కానీ కానీ దిగ్గని గంధం వద్దురా.
అరే అరే అరే
అరే అరే ఫోన్లు నా దగ్గరే ఉన్నాయిరా. ఏహే
లే లే లే
అరే దిగురా దిగురా గంధం. అరే రే వద్దురా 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 వద్దు గురు, దిగ్గురు దిగ్గురు. అయ్యా వైద్యులు ఎక్కరా నువ్వు? ఏ అలా పట్టుకోకండి.
వైట్ లాగితే మొత్తం వస్తుంది, తగులుతుంది.
అరే ఇక్కడ లోతుందిరా.
ఈ అమ్మ వీడియో తీయమని చెప్పేసి నాతో ఆడుకుంటున్నారు వీళ్ళు. కానీ కానీ ఆగని వదిలేసి బ్రో పద బ్రో, మనం వెళ్ళిపోదాం పద, మనం వెళ్ళిపోదాం పద, వెళ్ళిపోదాం పద.
అది అయిపోయింది.
అందుతుంది.
గురు నాకు భయం వేస్తుంది నిజంగా. ఫోన్లు ఉన్నాయి నా దగ్గర, అందరు ఫోన్లు పోతాయి. ఏ గురు గురు ఫోన్లు పోతాయి గురు, గురు వద్దు, ఫోన్ పడేస్తా.
వదిలే వదిలే అన్న వదిలే.
అయ్యా ఏంటో జైంట్ వీల్ అనుకుంటున్నారేంటి ఇది?
చిన్న పడవ ఊరికే తిరగైపోద్ది.
ఆ చికెన్ ఎక్కడ ఉందో కనబడట్లేదు. ఒరే మొక్కలు బయటకు వచ్చినాయిరా,
పేపర్ మంచిది కదా.
మొక్క బయటకు వస్తుంది.
ఏ వీడియో అలా తీయకూడదు.
సర్లే మొత్తం తీసాక చూద్దాం ఎలా ఉందో.
రెండు నిమ్మకాయ ముక్కలు, రెండు ఉల్లిపాయ ముక్కలు.
మరి మ్యాటర్ ఏంటంటే,
నానాలు ఎవలో పడిపోయి
ఎవడరా నీళ్ళలోకి దిగుదాం నువ్వే కదా.
వీడు వంశీ
చెఫ్ చెఫ్ను ముందుకు రమ్మను ఒకసారి. చెఫ్ని ఆ చెఫ్ని అరే లైట్ చెఫ్ మీద పెట్టు. చెఫ్ ఇలా రా, ఒకసారి ఫేస్ చూపి నీది.
కిందకి.
మా చెఫ్ మొత్తం తగలెట్టేశాడు. నాకు ప్లేట్ అన్ని తగలెడిపోయినాయి. ఏరుకోక ఏరుకోక ఈ మొక్కలు వచ్చినాయి మా లాస్ట్కి బయటికి. ఇప్పుడు దీన్ని ఎవరు టేస్ట్ చేస్తున్నారు?
అంతా బాగానే ఉంది. ఏమో తానానికి వెళ్దాం అన్నాడు అంతే.
మా చెఫ్ కొంచెం ప్రేమగా వెతికి వెతికి కొంచెం మంచి మొక్క ఇచ్చాడు. ఏ ఇది బాగానే ఉంది, తర్వాత కొంచెం చేదుగా ఉందండి.
అంటే బొగ్గు కలిసింది.
అరిటాకు చికెన్ కాస్త బొగ్గు చికెన్ అయిపోయింది.
ఇలాగరా, ఇదిగో అక్కడ పెట్టు.
దాని మీద కొంచెం ఫ్లేవర్ కోసం.
కొంచెం కలరింగ్కి నిమ్మకాయ, ఆ బొగ్గు ఫ్లేవర్ కొంచెం ఎలివేట్ అవ్వడానికి నిమ్మకాయ పిండి. ఏ బాగానే ఉందా, కానీ కొంచెం మాడింది అంతే. కొంచెం కాదులే, చాలా మాడింది. మా ఇంటికి రీచ్ అయిపోయాను, ఫుల్గా ఫ్రెష్ కూడా అయిపోయా. మీకు తెలుసు నాకు వాటర్ అంటే ఎంత భయమో, ఆ భయాన్ని ఈ రోజు నేను ఓవర్కమ్ చేశాను. అలానే నా లైఫ్లో ఇంకొక భయం కూడా ఉండిపోయింది, దాన్ని నేను రేపు ఓవర్కమ్ చేయబోతున్నా. రేపు డిసెంబర్ నాలుగో తారీఖు వ్లాగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఆ వ్లాగ్ ని పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ చేయండి మాయ దయచేసి. ఈ వీడియోని ఇక్కడ దాకా చూసినట్టయితే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.